హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఉప్మా చేస్తున్నాను. ఉప్మాని రెండు రెండు ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తున్నాను అనమాట. అవేంటంటే గోధుమ రవ్వ సేమ్యా కలిపి ఉప్మా చేస్తున్నాను. బాగుంటుంది, ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా సూపర్గా వచ్చింది, ట్రై చేయండి. ఇంకా దానికోసము సేమ్యా ఈ కప్పుతోటి నేను నేను ఈ కప్పుతో తీసుకున్నాను. మీరు కూడా ఏ కప్ అయినా తీసుకోండి. వన్ కప్పు సేమ్యా తీసేసుకొని ప్లేట్లోకి, దాంతోనే ఆ కప్పుతోటే నేను గోధుమ రవ్వ కూడా ఒక వన్ కప్ అంత తీసుకుంటున్నాను. రెండు సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఇంకా నేను వాటర్ క్వాంటిటీ కూడా క్లియర్గా చూపిస్తాను మీకు అర్థమయ్యేటట్లు. అలా వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది ఉప్మా అయితే, చాలా బాగుంటుంది. నేను ఇలా ఒక్కసారి ట్రై చేద్దామని చేశాను. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తింటే రెండు కాంబినేషన్ తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ఆనియన్, ఒక ఫైవ్ పచ్చి ఒక ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను పొడవుగా. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. నేను చేసే ఈ క్వాంటిటీకి పెద్ద పెద్ద స్పూన్తోనే ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని, తాలింపు గింజలు ఒక వన్ స్పూను వేసేసుకొని, దాంతోపాటు వేరుశనగ పప్పు పల్లీలు కూడా ఒక ఒక గుప్పెడన్ని వేసుకున్నాను. వేసేసుకొని మీకు నచ్చితే వేసుకోండి, అవసరం లేదు అనిపిస్తే వేసుకొని అవసరం లేదు. నేను టేస్ట్ కోసం వేసాను, మా పిల్లలు తింటారు, హెల్తీగా ఉంటుంది కదా వేరుశనగపప్పు, అందుకనే వేసాను. ఇంకా జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. కాస్త ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్లోకి మార్చుకుంటాను. ఇంకా ఇప్పుడు దా చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇంకా కరివేపాకు కూడా ఒక రెండు రెమ్మలంత కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉప్మాలో. ఇంకా వాటర్ క్వాంటిటీ చూడండి, ఈ కప్పుతోనే నేను రవ్వ ఒక టూ కప్స్ కదా, అదొక కప్పు ఇదొక కప్పు, ఈ కప్పుతోనే ఫోర్ కప్స్ అంత వాటర్ వేసుకుంటున్నాను. ఫోర్ కప్స్ అంత వాటర్ వేసుకుంటే ఈ లోటా నిండిపోయిందనమాట. ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసుకోండి, బా అప్పుడు బాగా కుక్ అవుతుంది రవ్వ. ఈ లోటాలో సరిపోలేదని చెప్పి నేను క్వాంటిటీ చూపించడం కోసం వేసాను. ఈ లోటా అంత వాటరు, ఇంకొక హాఫ్ కప్పు, ఆ పింక్ కప్పుతోటే హాఫ్ కప్పు వేసుకోండి. అప్పుడు ఈవెన్గా కుక్ అవుతుంది మన ఉప్మా అయితే. ఇంకా కరివేపాకు కూడా చక్కగా వేసుకొని అది కూడా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ కలర్ మారనవసరం లేదు, పింకిష్ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇంకా అది కూడా ఫ్రై అయిపోయింది. కరివేపాకు అప్పుడప్పుడు ఉప్మాని కూడా ఇలా మార్చి మార్చి చేస్తుంటే ఇష్టం లేని వాళ్ళు, ఇంట్లో వాళ్ళైనా పిల్లలైనా అసలు ఎంతో ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. పంచదారతో అయినా, కారం పొడితో అయినా, పచ్చడితో అయినా, దేంతో అయినా భలే ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా దాంట్లో ఇప్పుడు నేను చూపించాను కదా వాటరు, అవి వేసేసుకొని ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోండి. హై ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఉప్పు తగినంత వేసుకోండి. ఒక వన్ స్పూన్, ఇంకొక హాఫ్ స్పూన్ అంత వేస్తున్నాను. వేసుకొని చక్కగా అదంతా వాటర్ అంతా పైకి మరిగేంతసేపు మరిగించుకుందాము. అదిగోండి, అలా మరుగుతున్నప్పుడే రవ్వ వేస్తే బాగా మనకి పొడి పొడిగా వస్తుంది ఉప్మా. నాకైతే ఉప్మా పొడి పొడిగా ఉంటేనే ఇష్టము. మీకు కాస్త ఇంకొంచెం గట్టిగా అనిపించాలంటే కొద్దిగా వాటర్ తగ్గించి పెంచుకోండి. నాకు పొడి పొడిగా ఉంటేనే ఇష్టం అండి, చాలా బాగుంటుంది కదా అలా ఉంటే. ఉప్పు చెక్ చేసుకొని ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా నాకైతే సరిపోయింది. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడు చక్కగా మన ఉప్మా ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. టైం కూడా ఈజీగానే సరిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్కి ఉప్మా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కలిపి ఒకసారి చూపిస్తాను, పొడి పొడిగా వచ్చి ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఉప్మా అయితే. Okay friends, bye, take care, thank you for watching.